వారిని కావాలని రాజకీయంగా ఎదగకుండా చేయడానికి ఎంతో మంది విమర్శలు చేశారు, ఎంతో మంది వారిపై నిందలేశారు, ఎంతో మంది వారిని రాజకీయంగా ఏదో చేయాలని ప్రయత్నాలు చేశారు. కానీ వారందరూ ఎవరైతే విమర్శలు చేశారో, ఎవరైతే వారిపై నిందలేశారో వారే స్వయంగా వారి నాయకత్వాన్ని చూసి, వారు చేస్తున్నటువంటి ఈ నియోజకవర్గ అభివృద్ధిని చూసి, వారు చేస్తున్నటువంటి పార్టీ నాయకులను కాపాడుకునే విధానాన్ని చూసి, ఇవాళ వారి నాయకత్వాన్ని చూసి ఇవాళ వేలాది మంది పార్టీలను కాదని ఇవాళ వారి నాయకత్వంలో జాయిన్ అవుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాయకుడు అంటే నాయకుడు అంటే మనల్ని నట్టేట ముంచేవాడు కాదు. నాయకుడు అంటే శంకరన్నలాగా ఉండాలి. నాయకుడు అంటే ముందుండి పది మందిని వెనక తీసుకుపోయేవాడు ఉండాలి తప్ప పది మందిని ముందు పెట్టి వెనక నడిచేవారు కాదు. ఒకసారి పార్టీ కోసం, వారి నాయకత్వం కోసం పనిచేసిన వంటి వారిని మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా వార్డులు కానీ వార్డులలో కూడా వారిని ఆ వార్డులలో నిలబడిపించి, నాలాంటి వారితో సహా ఇంకా చాలా మందిని ఆ వార్డులలో నిలబడిపించి గెలిపించి ఇటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారంటే అది వారి గొప్పతనం అని సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది రెండు వేల పద్నాలుగు తర్వాత మన పార్టీకి శాసనసభ్యుల గారికి వ్యతిరేకంగా చేసినప్పటికీ వారిని స్వాగతించి వారిని గౌరవించినప్పటికీ కూడా వారే చాలా తెలివిగలని మళ్ళీ వాళ్ళు మొండికేసి వారికి వ్యతిరేకంగా చేశారు. అయినప్పటికీ కూడా శంకరుడు అంటే వారి పేరునే బోలతనం ఉంది. వారు మాత్రం ఎవ్వరికి చెడు చేయరు, నేను చెప్తున్నా, ఇది నాకు తెలుసు. కానీ మనం అందరం కూడా కుల మతాలకు అతీతంగా మనం అందరం ఒక భగవంతుని మాత్రం నమ్ముతాం. ఆ భగవంతుడే ఎవరైతే శంకరన్న గారికి ముంచి అంటే I mean వారిని వారి దగ్గర ఉండి వారి సేవలు అందుకొని వారి సహకారాలు అందుకొని మళ్ళీ వారికి ఏదో చేద్దాం అనుకున్న వారికి మాత్రం ఖచ్చితంగా భగవంతుడు శిక్షిస్తాడు. శిక్షించిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ పేరు చెప్పదలుచుకోలేను. దయచేసి ఈ నియోజకవర్గం కోసం, ఈ పట్టణం కోసం నిరంతరం పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి శంకరన్న గారిని మనం రాబోయే రోజులలో మరింత పార్టీని బలోపేతం చేద్దాం, శంకరన్న నాయకత్వంలో మనం పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటరాములు గారు టీఆర్ఎస్ పార్టీ